ప్రకృతి వనం మన ఆరోగ్యం శీర్షికన మరొక చెట్టును పరిచయం చేయాలనుకున్నాం. మరి ఆ చెట్టును చాలామందికి తెలుసు. అడవి ప్రాంతాలలో కానీ, అడవుల్లో కానీ, ఎక్కడైనా గోదావరి లోయ ప్రాంతంలో కానీ, గోదావరి లోయ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ చెట్టు బాగా కనబడుతుంది. మరి చెట్టు చాలా ఉపయోగమైన చెట్టు. దీన్ని చాలా తేలిగ్గా తీసుకుంటారు. అలా తీసుకోకుండా ఆ చెట్టును మీకు ఇలా పరిచయం చేస్తూ దాని ఔషధ గుణాలు కూడా చాలా విశదీకరించి క్లుప్తంగా అన్ని గ్రంథాల నుంచి సేకరించిన మీదటనే మీ ముందు ఈ వీడియో తీయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ చెట్టును మీకు పరిచయం చేద్దాం రండి. ఇదండి tella maddi chettu. ఈ tella maddi chettuను చూడండి. ఈ tella maddi chettuను మనం తెలుగులో అర్జున అని పిలుస్తాం. తర్వాత ధనంజయ అని కూడా, పార్థివ అని కూడా, పాల్గొన అని కూడా, కిరీటి అని కూడా మనం తెలుగులో పిలుస్తాం. అర్జునునికి ఎన్ని పేర్లు ఉన్నాయో ఈ tella maddi chettu కూడా అన్ని పేర్లే ఉంటాయి. ఇది మహావృక్షంగా కూడా అడవులలో పెరుగుతుంది. పెద్ద వృక్షంగా కూడా మనకు కనబడుతుంది. ఇందులో రెండు రకాలైనటువంటి చెట్లు ఉంటాయి. ఒకటి tella maddi chettu, రెండు నల్ల maddi chettu అని. ఇది 20 నుంచి 30 మీటర్ల వరకు ఎత్తు పెరుగుతుంది. కణుపుల వద్ద ఒకటి లేదా రెండు ఆకులు ఉంటాయి. చూడండి, ఇది కనుపు. ఈ కనుపు దగ్గర రెండు ఆకులు అభిముఖంగా ఉన్నాయి. అవి దీర్ఘ చతురస్రాకారం కలిగి ఆకుల వలె పోలి ఉంటాయి. చూడండి, దీని కాయలు ఇలా పలకలుగా ఉంటాయి. 5 పలకలు ఉంటాయి. ముందు 2 కనబడుతున్నాయి మీకు, మళ్ళీ ఒక 3 కూడా కనబడుతున్నాయి. ఈ 5 పలకలు కలిసి ఆకు ఒక నక్షత్రపు ఆకారాన్ని పోలి ఉంటుంది. ఇట్లా చూసినప్పుడు ఇది నక్షత్రాకారంలో పోలి ఉంటుంది. కాబట్టి దీంట్లో కూడా గింజలు ఉంటాయి. ఇవి కాయలు. పువ్వులు కూడా గుత్తులుగా నక్షత్రాల వల్లనే ఉంటుంది. తెల్లగా పుష్పాలు ఉంటాయి. ఈ రెండు రకాల చెట్లు ఒకటి నల్ల మద్ది, రెండు tella maddi. మరి నల్ల మద్ది ఏం పని చేస్తుందంటే గృహ అవసరాలకు, గృహోపకరణాలకు, ఇంట్లో సామాగ్రికి, వ్యవసాయ సామాగ్రికి నల్ల మద్దిని ఎక్కువ రైతులు వాడతారు. ఇంట్లో దర్వాజాలు కానీ, కిటికీలు కానీ, తలుపులు కానీ కావాలనుకున్నప్పుడు నల్ల మద్దిని ఎక్కువ తీసుకుంటారు. తర్వాత ఈ tella maddi సంబంధించినటువంటి కాయ ఔషధానికి పనిచేస్తుంది. దీంట్లో పైన బెరడులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ కాయ బెరడులోని ఔషధ గుణాల వల్ల కూడా చాలా రోగాలు తగ్గుతాయి. అన్ని రకాలుగా ఆరోగ్యానికి హితవుగా పనిచేస్తుంది. కంపల్సరీ దీన్ని చూర్ణంగా కానీ కషాయంగా కానీ మాత్రమే వాడాలి. ఎంత వాడాలి? రోజు 3 గ్రాముల నుంచి 5 గ్రాముల వరకు ఉదయం సాయంత్రం దీని చూర్ణాన్ని వాడచ్చు. ఆకుల కషాయాన్ని కూడా మనం 15 ml నుంచి 20 ml వరకు దీన్ని వాడుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అయితే ఇప్పటి వరకు దీని యొక్క చెట్టు యొక్క ఇంట్రడక్షన్ మాత్రం, ఉపోద్ఘాతం మాత్రమే చెప్పాము. ఇప్పుడు దీని యొక్క ఔషధాలు ఎలా ఉంటాయి, ఇది ఏ ఏ రోగాల మీద పనిచేస్తుంది, ఆ రోగాలు నయమవడానికి ఈ చూర్ణాన్ని కానీ ఆకుల కషాయాన్ని కానీ ఎలా వాడుకుంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చెట్టు యొక్క బెరడు వగరు రుచి కలిగి ఉంటుంది. అట్లాగే వేడిని పుట్టిస్తుంది, వీర్యాన్ని కూడా పుట్టిస్తుంది. కాబట్టి ఉష్ణ వీర్యాన్ని అభివృద్ధి చేయడంలో దీని యొక్క పాత్ర అమోఘమైనది. వాత రోగాలకు ఇది తొందరగా తగ్గించేటువంటి గుణం ఉంది. అట్లే కాకుండా కఫాన్ని కూడా తగ్గిస్తుంది, పుండ్లను కూడా మాన్పించే గుణం దీనికి ఉన్నది. ఇది శీతవీర్యం కలదని, కఫపిత్త దోషాలను తొలగించునని, గుండెకు దీనికి మించినటువంటి ఔషధం ప్రపంచంలో లేదని, విషాలను తొలగిస్తుందని, క్షయరోగము మేహములను తగ్గించునని భావప్రకాశిలో రాయబడి ఉన్నది. ఇది రక్తమును అరికట్టునని, ఇది పైత్యమైనదని, భగ్న రోగములందు మూత్ర కచ్చములందు బాగా పనిచేయునని రాజవల్లముని యొక్క గ్రంథంలో రాయబడి ఉన్నది. ఈ మద్ది చెక్కను మేడి చెక్కను కలిపి కషాయంగా చేసి తాగినట్టయితే రక్తపిత్తము శమించునని చరక సంహితంలో రాయబడి ఉన్నది. మరి మద్ది ఆకులను కడిమి చెట్టు ఆకులను కలిపి నూరి వ్రణములపై వేసి కట్టిన వ్రణములు మానునని చరక సంహితం చెప్తున్నది. మద్ది పట్టాను మంచి గంధం పొట్టుతో కషాయం కాచి తాగిన శుక్రమేహములు తగ్గునని సుశ్రుతుడు వివరించి ఉన్నాడు. మద్ది చెక్క కషాయం త్రాగిన మూత్రకచ్చం తగ్గునని వాగ్భటాచార్యులు కూడా చెప్పారు. మరి మద్ది చెక్క గంధమును ముఖమునకు రాసిన మొటిమలు లేదా వ్యంగ్యములు తగ్గునని వాగ్భటాచార్యులు మనకు విశదీకరించినారు. మద్దిపట్ట కషాయాన్ని కల్కంతో కానీ నెయ్యితో కానీ వాడిన కీళ్ళవాతము తగ్గునని రాయబడి ఉన్నది. ఇక ఇతరత్ర గ్రంథాల నుంచి మనం సేకరించిన ఆధారంగా దీని యొక్క ఔషధ గుణాలు ఏమిటో ఇప్పుడు చెప్తాను. మద్దిపట్ట చూర్ణాన్ని తీసుకొని కషాయంగా కాసి ఉదయం 15 నుంచి 20 ml వరకు ఉదయం సాయంత్రం తాగినట్టు అయితే అమితమైనటువంటి బలం కలుగుతుంది. దీని యొక్క పట్టాను అంటే ఈ చెక్కను, దాని యొక్క బెరడును తీసుకొని ఆవు పాలలో ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఆవు నెయ్యిలో కలిపి కనుక మనం తాగినట్టు అయితే అతిసార వ్యాధి తగ్గిపోతుంది. ఈ పట్టా యొక్క కషాయము రోజు 20 ml నుంచి లేదా 25 ml వరకు తాగినట్టయితే ఉదయం సాయంత్రం తాగండి. గనేరియా వ్యాధి ఎవరికైతే వస్తుందో, సెగ రోగాలు ఎవరికైతే ఉంటాయో అవి వెంటనే ఒక 10 రోజులలోనే పూర్తిగా నయమైపోతుంది. రక్తవాంతులు అవుతున్నప్పుడు, రక్తంకే వాంతులు కొందరికి అయినప్పుడు ఈ యొక్క పట్టా యొక్క కషాయాన్ని తీసుకొని పెరుగును చేయండి. పెరుగున పైన పేరుకున్నటువంటి నీటిని మాత్రమే తీసుకోండి. పెరుగు పైన పేరుకున్నటువంటి నీటిలో దీని యొక్క చూర్ణాన్ని కానీ ఈ పట్టా యొక్క కషాయం కానీ తీసుకొని తాగినట్టు అయితే మనకు రక్త వాంతులు తగ్గుతాయి. దీని యొక్క చూర్ణాన్ని కషాయంగా కాచుకోండి. కషాయాన్ని వడబోసుకున్న తర్వాత చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చటి పాలన్నీ కలపండి. కలిపినట్టయితే శరీరంలో ఉన్నటువంటి నీరసత్వము అది వారసత్వం కాకుండా ఉండటానికి, నీరసత్వాన్ని వారసత్వం చేసుకున్నటువంటి రోగులు ఆ నీరసత్వం నుంచి బయటపడాలనుకున్నప్పుడు తప్పనిసరిగా దీని యొక్క చూర్ణాన్ని పాలతో కానీ ఆవు నెయ్యితో కానీ కషాయంతో కానీ తీసుకున్నట్టయితే అమితమైన బలం, నీరసత్వం పోతుంది. ఉబ్బస వ్యాధులు ఉన్నవాళ్ళు దీని యొక్క చూర్ణాన్ని ఒక 100 ml వాటర్లో కలిపి కషాయం చేసి తాగినట్టయితే అస్తమా వ్యాధి కూడా పోతుంది. కొందరికి ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఇదొక 50 గ్రాములు తీసుకొని ఒక అర చెంచాడు చందనం చూర్ణాన్ని తీసుకొని ఈ రెండు కాచి కషాయంగా తాగినట్టయితే ముక్కు నుంచి విపరీతంగా కారే రక్తం కానీ అప్పుడప్పుడు ముక్కు నుంచి పడే రక్తం కానీ తగ్గిపోతుంది. గుండె దడ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, గుండెలో ఏ సమస్య ఉన్నప్పటికీ రక్తం నడవకపోని, గడ్డగట్టని లేదా కొవ్వు వల్ల సమస్య రావచ్చు, కరోనరీ ధమనులలో కూడా సమస్య రావచ్చు, జఠరికల కర్ణికలలో కూడా సమస్య రావచ్చు. మరి ఇట్లాంటి సమస్యల్ని పూర్తిగా వైదొలిగించుకోవాలంటే రోజు 20 mlను ఈ చూర్ణాన్ని కషాయంగా చేసుకొని తాగినట్టయితే గుండె దడ, గుండె బలం, గుండె దడ తగ్గి గుండె బలం పెరిగి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఎంతకు మానని పుండ్లున్నప్పుడు పచ్చి ఆకుల్ని తీసుకొని దంచి పేస్ట్గా చేసి ఆ మానని పుండ్ల పైన కనుక మనం రాసినట్టయితే ఎంతటి ఘోరమైన పుళ్ళు, సంవత్సరాల తరబడి ఉన్న పుళ్ళు కూడా మానిపోతాయి. అంతేకాకుండా ఈ చెట్టు యొక్క ఆకును ఎండించి మార్చి బూడిది చేసినటువంటి బూడిదని క్షారంగా పిలుస్తాం. ఆ క్షారాన్ని కనుక మానని పుండ్లపైన, వ్రణాలపైన కనుక చల్లినట్టయి పట్టిగట్టినట్టు అవుతే తప్పనిసరిగా ఎంతకు మానని పుండ్లు మానిపోతాయి. ఈ చెట్టు యొక్క పట్టాను తీసుకొని, ఇంత పట్టాను అంటే ఇంత పట్టాను తీసుకొని దీన్ని ఒక ఆకురాయి పైన గంధం తీసి నీళ్ళతో కొంచెం నూరి ఇట్లా గంధం తీసినట్టయితే ఆ గంధం వస్తుంది. ఆ గంధాన్ని కనుక మనం ముఖం పైన అప్లై చేసినప్పుడు ఈ ముఖం పైన ఉన్నటువంటి మొటిమలు, మంగు మచ్చలు కూడా మాయమైపోతాయి. కానీ ఒక 15 రోజుల నుంచి 20 రోజులు కనుక వాడినట్టయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా తలతల మెరిసేటువంటి ముఖంగా తయారైపోయి సుందరంగా, సౌందర్యంగా ఈ ముఖారవిందం కనబడు. దగ్గు ఆయాసం తగ్గాలనుకున్నప్పుడు దీని యొక్క ఆకుల్ని, వడ్డసరపు ఆకుల్ని, ఇది ఒక గుప్పెడు ఆకులు, అడ్డసరం ఆకులు గుప్పెడు తీసుకొని కషాయం చేసుకుని తాగినట్టయితే దగ్గు తగ్గిపోతుంది, తెమడ తగ్గిపోతుంది, శ్లేష్మం కూడా తగ్గిపోతుంది. మహిళలకు బహిష్టు దోషాలు ఉంటాయి, ఋతుక్రమ దోషాలు ఉంటాయి. కొందరికి పొత్తి కడుపులో నొప్పి రావటం, బహిష్టు సమయంలో విపరీతంగా బాధపడటం, కడుపు నొప్పి రావటం జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఈ ఆకుల యొక్క కషాయాన్ని కనుక 30 ml ఉదయం, 30 ml సాయంత్రం కనుక ఈ ఆకుల్ని కషాయంగా పెట్టుకొని తాగినట్టు అయితే, లేదా చూర్ణం ఉన్నట్టయితే చూర్ణాన్ని కూడా ఒక 10 గ్రాముల్ని కషాయం చేసుకొని తాగినట్టయితే బహిష్టు దోషాలు తొలగిపోయి సంతానం అవడానికి వీలవుతుంది. కాబట్టి బహిష్టు దోషాలు, ఋతుక్రమాలు కూడా క్రమంగా రావడానికి దీని యొక్క కషాయం చాలా ఉపయోగపడుతుంది. మహిళలు దీన్ని గమనించి వాడుకోవాల్సిందిగా మనవి. ఈ ఆకుల కషాయాన్ని దంచి పసరు తీసి కొంచెం రసమైనా పర్లేదు, కషాయమైనా పర్లేదు, కాగిన కషాయమైనా చిక్కగుంటే చాలు. ఒక 2-3 చుక్కలు కంట్లో వేసుకున్నట్టయితే రోజు కంటి చూపు పెరగటంతో పాటు రేచీకటి కూడా తగ్గిపోతుంది, కంటి మసకలు కూడా తగ్గిపోతాయి, కంటి పొరలు కూడా కరిగిపోతాయి. తప్పనిసరిగా కంటి చూపు వల్ల బాధపడే వాళ్ళు ఈ ఆకుల్ని వినియోగించాలి. ఈ బెరడు ఏదైతుందో దీన్ని చూర్ణంగా చేసుకొని ఒక 10 గ్రాముల చూర్ణాన్ని కనుక రోజు నెయ్యితో కలిపి తిన్నట్టయితే కనీసం ఒక 3 నెలలు తింటే వాడి ఫేస్ ఇదివరకు ఉన్నటువంటి ముఖాన్ని మనం గుర్తుపట్టలేము. ఇప్పుడు కొత్త ముఖం, కొత్త ఛాయ, కొత్త కాంతి మనకు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. కాబట్టి ముఖకాంతి కోసం బాధపడే వాళ్ళందరూ ఈ చూర్ణాన్ని నెయ్యితో కలిపి వాడుకోండి. ఆరెపువ్వు చూర్ణాన్ని, లొద్దుగ చూర్ణాన్ని, మంజిష్ట చూర్ణాన్ని, తర్వాత ఈ తెల్లమద్ది చూర్ణాన్ని తీసుకొని సమభాగాలుగా తీసుకొని కలుపుకొని మిశ్రమంగా చేసుకొని వాడినట్టయితే అతిసారం తొందరగా తగ్గిపోతుంది. మూత్రం ఆగిపోవటం కానీ, మూత్ర సంబంధించినటువంటి సమస్యలు కానీ, మూత్రనాళ సమస్యలు కానీ, మూత్ర సంచి సమస్యలు కానీ, మూత్రంలో రాళ్ళు పడటం కానీ ఏవైతే ఉన్నాయో అవి తగ్గాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ చూర్ణాన్ని పాలతో కలిపి వాడినట్టయితే మనకు కిడ్నీ సమస్యలు, మూత్ర సమస్యలు, మూత్రాశయ సమస్యలు, మూత్రనాళాల సమస్యలు, మూత్రంలో ఇన్ఫెక్షన్ సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. చెవిలో చీము, చెవిలో రక్తం కారటం, చెవి వాసన రావటం, చెవిలో పురుగులు ఉండటం, చెవి సమస్యలు ఉన్న వాళ్ళు ఈ లేత ఆకుల్ని తీసుకోండి. ఈ చివరిలో ఉన్నటువంటి లేత ఆకుల్ని తీసుకొని దీన్ని రసంగా పిండి ఒక 5 చుక్కలు చెవుల్లో కనుక వేసినట్టయితే ఒక వారం రోజులు వాడితే తప్పనిసరిగా చెవి సమస్యల నుంచి విముక్తి కాగలరు. మంచినీటిలో మద్ది చూర్ణాన్ని వేసి ఉడికించి, ఉడికిన తర్వాత అందులోనే కొంచెం నెయ్యి వేసి రెండు కలిపి ఈ మిశ్రమాన్ని కనుక తాగినట్టయితే గుండె బలంగా తయారవుతూ గుండె సమస్యలు కూడా అన్నీ శాశ్వతంగా దూరం అవడానికి బాగా పనిచేస్తుంది. మద్ది చూర్ణాన్ని నెయ్యితో కలిపి వాడండి. ఈ ఆకుల యొక్క కషాయాన్ని లేదా దీని యొక్క పట్టా యొక్క కషాయాన్ని మనం తీసుకొని ఉడికించి ఆ కషాయాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు నోటితో పుక్కిలించినట్టయితే ఆ నోట్లో ఉన్నటువంటి కురుపులు కానీ, పుళ్ళు కానీ, అల్సర్లు కానీ, నోటి పగుళ్ళు కానీ తగ్గిపోతాయి. దీని కాయల యొక్క చూర్ణాన్ని రోజు 5 గ్రాములు వేడి నీటిలో కలిపి తాగినట్టయితే మలబద్ధకంతో సమస్యతో చాలా రోజుల నుంచి బాధపడుతూ మల విసర్జన కాకుండా బాధపడే వాళ్ళకు ఇది తాగిన వెంటనే మనకు మల విసర్జన జరుగుతుంది. అంతేకాకుండా ఋతు సరిగ్గా రాని వాళ్ళకు ఋతుస్రావం జారీ అవుతుంది. కాబట్టి ఋతుక్రమం కూడా ఇది క్రమబద్ధీకరించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దీని గింజల చూర్ణాన్ని ఋతు సమస్యలకు వాడండి. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, కీళ్ళల్లో ఎక్కడుంటే అక్కడ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ ఆకుల యొక్క పసరును తీసి నొప్పులున్న చోట కనుక రాసినట్టయితే కీళ్ళ వాతం పూర్తిగా తొలగిపోయి కీళ్ళ నుంచి నొప్పుల నుంచి విముక్తి కలుగుతుంది. ఆకుల్ని ఎండించి క్షారాన్ని తయారు చేసి, అంటే కాల్చి ఆ క్షారాన్ని జల్లెడ బట్టి భద్రపరుచుకొని మనకు దాచిపెట్టుకొని అవసరం ఉన్నప్పుడు, అంటే మూత్రం జారి కాకుంటే లేదా ఋతుస్రావం కరెక్ట్ రాకుంటే క్షారాన్ని కనుక కలుపుకొని తాగినట్టయితే ఒక స్పూన్, ఈ రెండు బాధలు పోతాయి. ఈ బెరడు యొక్క చూర్ణాన్ని రోజు 5 గ్రాములు, సాయంత్రం 5 గ్రాములు కనుక కషాయం చేసుకొని తాగినా, లేదా నెయ్యితో కలిపి తాగినా, లేదా తేనెతో కలిపి తాగినా కాల్షియం పూర్తిగా మైనస్లో ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా కాల్షియం పెరగాలనుకున్నప్పుడు ఈ మద్ది చూర్ణాన్ని తప్పనిసరిగా నెయ్యితో కానీ తేనెతో కానీ ఈ చూర్ణాన్ని వాడండి. స్టాండర్డ్గా ఉండడానికి కోసం, ఒక స్టీల్ లాగా ఎముకలు రెడీగా ఉండటం కోసం ఈ చూర్ణాన్ని పాలతో కానీ నెయ్యితో కానీ తేనెతో కానీ కలిపి తీసుకోండి. ఎముకలు బలిష్టంగా దృఢంగా ఉంటాయి. వినాయక చవితి రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు మన పురోహితులు ఏకవింశతి పత్రాలలో ఈ మద్ది ఆకును, ఈ అర్జున ఆకును ఒకటిగా చేర్చి వినాయక చవితి రోజు వినాయకునికి పండుగగా జరిపి ఈ ఆకును పూజింపబడుతుంది. కాబట్టి ఇది ఆధ్యాత్మిక జీవితాలతో మన హిందూ సంప్రదాయంలో ఈ చాలామంది వినాయక చవితి రోజు ఈ ఆకును వాడుకుంటారు. ముఖ్యంగా మద్ది అనగానే గుండె, గుండెలో సంబంధించినటువంటి సమస్తం మద్ది ద్వారానే తీర్చబడుతుంది. మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం, అడ్డసరం అనగానే ఊపిరితిత్తుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాంట్లో నంజు కానీ, తెమడ కానీ, అస్తమా కానీ, ఏదైనా క్యాన్సర్ కానీ, నీటి బుడగలు కానీ మనకు ఊపిరితిత్తుల మీద నుంచి మైనస్ ఎట్లా చేస్తూ ఉందో, అదే రకంగా గుండెలో ఉన్నటువంటి సమస్య వ్యాధులు, సమగ్ర వ్యాధులు కూడా ఈ యొక్క తెల్ల మద్ది చూర్ణాన్ని కనుక వాడినట్టయితే మనం గుండె సమస్యల నుంచి తొందరగా బయటపడగలం. వేరే వేరే వాడకుండా ఇది ఒక్కటి వాడితే చాలు. కాబట్టి మిత్రులారా, నా వీడియోను మీరు చాలా ఆదరిస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. అంతేకాకుండా దీంట్లో ఉన్నటువంటి లోపాలని కూడా చూపెడుతూ మా వీడియోలు ఇంకా ముందుకు తీసుకుపోవడానికి మాకు సలహా ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు కూడా. మీరు ఈ వీడియోను పూర్తిగా వీక్షించి మీ మిత్రులకు కూడా షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయించి, లైకులు కొట్టించి ఈ వీడియోలు ముందుకు పోవడానికి మీరు నాకు సహకరిస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు Kalakoti Kishan Rao. Thank you.